నాగమల్లేశ్వరరావు మన కాన్స్టిట్యున్సీలో, మన రాష్ట్రంలో రెడ్ బుక్ పాలనకి మొట్టమొదటిగా బలైన వ్యక్తి. ఎలక్షన్స్ కౌంటింగ్ రోజు అతన్ని ముందుగా తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి ఒక రోజంతా అక్కడ ఉంచి చిత్రహింసలు పెట్టి వాళ్ళ కన్న కూతురు ఫోన్ చేసినా మాట్లాడలేని స్థితిలో పెట్టి తన్ని మరుసటి రోజు వదిలిపెడుతూ నువ్వు ఊరు వెళ్తే బాగుండదు, మళ్ళీ కేసు పెట్టి లోపలపెడతావు అని భయపెట్టి అతన్ని గుంటూరు పంపించడం జరిగింది. దానికి అతను కుర్ర వయసు తనతో తట్టుకోలేక ఆరో తారీఖు విషం తాగడం, పురుగు మందు తాగడం జరిగింది. దాన్ని ఆ తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ పోరాడి మరణించడం జరిగింది.
ఈ వీడియోలో మాట్లాడుతున్న వ్యక్తి పేరు గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి, సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున. ఇతనికి ఇంకా అబద్ధాలు ఆడడం నేర్చుకోలేదనుకుంటా. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో పర్టికులర్గా నేర్చుకోవాల్సింది ఏంటంటే స్క్రిప్టులు చదవడం, అబద్ధాలు చెప్పడం. మనోడు మాట్లాడే మాటల్లోనే నాకైతే అర్థమైపోయింది మనోడు ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నాడు, అక్కడ జరిగింది ఒకటైతే వేరేది ఒకటి చెప్తూ ఉన్నాడు. అది ఆయన మాటల ద్వారానే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. కావాలంటే అతను మాట్లాడిన వీడియోని క్లియర్గా అయితే చూడండి. ఏదో అబద్ధాన్ని నిజం చేసేటట్టయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఓకే, భార్గవరెడ్డి గారు చెప్పిన దాంట్లోనే నేను కొన్ని పాయింట్స్ అయితే తీస్తాను. ఎలక్షన్ రిజల్ట్కి ముందు రోజు అంట, ముందు రోజు ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. అది కూడా ఈయన చెప్పే ప్రకారం రిజల్ట్ రాకముందే అంట. అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీలో వీళ్ళు చెప్పే విధంగా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే విధంగా ఉన్న పోలీసులు వాళ్ళే తీసుకెళ్ళి తను వార్నింగ్ ఇచ్చి పంపించారంట. మీ రాజకీయ నాయకులే, మీరు చెప్పే ప్రకారం మీ పోలీసులే ఆయన్ని తీసుకెళ్ళి వార్నింగ్ ఇచ్చి పంపించారంట. ఏదైతే జూన్ ఐదో తేదీన అతను సూసైడ్ చేసుకోవడం జరిగిందంట. అక్కడైతే ఏమైందంటే ఆ సూసైడ్ మిస్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటూ ఉన్నాడు. జూన్ తొమ్మిదవ తేదీన ఆయన మృత్యుతో పోరాడి మరణించడం జరిగిందంట. ఓకే, తొమ్మిదవ తేదీ జూన్, అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. కనీసం ఈ ట్రాన్స్ఫర్లు అయ్యి కూడా ఏం జరగలేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులైన అధికారులను కానీ పోలీసులను కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి కూడా చేంజ్ చేసుకోవాలి. అప్పటిదాకా ఉన్న వాళ్ళు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు ముందు ఏ స్టేషన్లో ఎక్కడ ఎవరిని పెట్టారో వాళ్ళే ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి మరక పుయ్యాలని చెప్పి వైఎస్ఆర్సీపీ చూస్తోంది. కానీ యాజ్ ఏ క్లియర్గా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే మాట ఈ రోజుల్లో ఇంట్లో కూర్చుని మాట్లాడినా సరే ఈ వీడియో రూపంలో బయటకు వచ్చేసింది కాబట్టి ప్రజలకైతే నిజాలేంటి అబద్ధాలేంటి అని చెప్పి అర్థమైపోతుంది. అసలు క్లియర్గా కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీరైతే పల్నాడుకి వెళ్ళి మళ్ళీ అల్లర్లు సృష్టించాలనే ప్రయత్నంలో ఉన్నారని చెప్పి ఆ పల్నాడు ప్రజలకు కూడా అర్థమైపోయింది. మన దేశం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విషయంలో శభాష్ అంటది. ఎందుకంటే ఈ శవ రాజకీయాలు కానీ విగ్రహ రాజకీయాలు కానీ చేయడంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని మించైతే ఎవరూ లేరు అని చెప్పి అందరూ అనుకుంటూ కూడా ఉంటారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చావుని బాబాయ్ చావుని అడ్డు పెట్టుకుని ఏ విధంగా ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఇక మీద జగన్ ఆటలు సాగవు, జగన్ మాటలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వినరు అని చెప్పి రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చేలాగా ప్రజలు ఓట్లేశారు అంటే ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఖేల్ ఖతం. జగన్మోహన్ రెడ్డి ఇకనైనా సరే ఈ విగ్రహ రాజకీయాలు శవ రాజకీయాలకి దూరంగా ఉండి నిజంగా సమస్యల్లో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుని పోరాడమని చెప్పి నేనైతే చెప్తున్నా. ఇలా నువ్వు చేయలేని పక్షంలో రాజకీయ సన్యాసం తీసుకో అని చెప్పి నేనైతే నీకు చెప్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి, లేకపోతే హ్యాపీగా లండన్కి వెళ్ళిపోయి లండన్లో ఉండండి.